Friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? రాఖీ పౌర్ణమి, అలాగే మా sathvik గడు బర్త్డే అనమాట ఈరోజు. చూడండి రెడీ అయిపోయాడు కదా ఉదయానికి. ఇంకా క్యూట్ బాయ్, మా క్యూట్ బాయ్ అయితే బర్త్డే ఈరోజు విష్ చేయండి. అలాగే మా sathvik గడికి బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. హ్యాపీ బర్త్డే నాన్న.
Thank you అమ్మా.
ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తాడు మళ్ళీ అంటున్నాడు. వీడు బర్త్డే కోసం అని చెప్పేసి ఎన్ని రోజుల నుండి వెయిట్ చేస్తున్నాడు తెలుసా అసలు. ఎప్పుడు వస్తుంది బర్త్డే, ఎప్పుడు వస్తుంది బర్త్డే అని అడుగుతున్నాడు అనమాట. వీడేమో స్కూల్కి రెడీ అయ్యాడు, అంటే స్కూల్ లేదు కానీ ఈరోజు పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. సో ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్తాము. నేను ప్రజెంట్ అయితే దీపం అయితే పెడతాను, దేవుడి రూమ్లో పూజ చేస్తాను అనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక్కడ పూజ అయితే అయిపోయింది, ఇవన్నీ తీయాలి, అయిపోయింది అనమాట. దీపం పెట్టేసాము ఇక్కడ. ఇవన్నీ తీసేసి ఇంకా క్లీనింగ్ ఉందన్నమాట ఈరోజు. నిన్న పూజ అయిపోయింది కదా, ఈరోజు క్లీనింగ్ అంతే. ఇంకా చాలా వర్క్ అనమాట, అస్సలు ఖాళీ ఉండట్లేదు. నేను ఎలా డెకరేషన్ చేశానో చెప్పండి ఫ్రెండ్స్. ఇవన్నీ
ఇంకా ఇక్కడ పెట్టినవన్నీ తీసేసి తోమాలన్నమాట. ఇవన్నీ తీసేస్తున్నాను, పువ్వులన్నీ తీసేసి ఇంకా చెట్ల దగ్గర వేసేస్తాను, లేదంటే గంగలో కలిపేస్తాను అనమాట. నేను ఎక్కువ వేసింది అయితే చెట్ల దగ్గర అయితే చెట్లు మొదట్లో వేసేస్తాను అనమాట. ఎందుకంటే ఇక్కడ వాటర్ దగ్గరలో లేదు కదా గంగలో కలపడానికి, అందుకని. ఇప్పుడైతే అవన్నీ తీస్తున్నాను, పూల దండలు అన్నీ తీసేస్తున్నాను అనమాట. మొత్తం క్లీన్ చేసుకునేసరికి నాకైతే టైం వచ్చేసి 2 అవర్స్ పట్టిందండి మొత్తం క్లీనింగ్ అయ్యేసరికి. ఇంకా ఈ సామాన్లన్నీ తోమడానికి ఒక 1 అవర్ పట్టిందనమాట. మొత్తం మినిమం 3 అవర్స్ పట్టింది. రెడీ చేయడము ఎంత కష్టమో, తీయడం, తోమడం, మళ్ళీ అన్నీ సర్దేసి పెట్టడం కూడా అంతే కష్టం అనమాట. సో ఆ దీపం తీసుకుని వెళ్ళి దేవుడి రూమ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ దేవుడి రూమ్లో పూజ చేస్తాను, సో అక్కడైతే పెట్టేస్తున్నాను అనమాట దీపము. స్టాండ్కి అయితే ఫోన్ పెట్టేశానండి. స్టాండ్కి పెడితే అది ఒక దగ్గర అలా ఉండిపోద్ది అనమాట, అటు ఇటు తీయడానికి అవ్వట్లేదు. ఆ పువ్వులన్నీ కవర్లో వేసుకుంటున్నాను అనమాట. కలసం కూడా తీసేస్తాను, కలసం ఆల్రెడీ దేవుడి రూమ్లో ఉంది, అందుకే ఇది మరి పెట్టినాను అనమాట. రెండు రెండు పెట్టుకోకూడదని చెప్పేసి ఇంకా తీసేస్తున్నాను అనమాట. అది కూడా కలసం తీసేసి అవి కూడా కడిగేస్తాను. అన్ని సామాన్లన్నీ తోమేయాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చేసుకుంటున్నాను అనమాట, ఎందుకంటే స్కూల్ దగ్గరికి ఇంకా వెళ్ళాలండి, టైం అయిపోతుంది అనమాట. ఇంకా అరటి చెట్లు కూడా తీసేసి బయట పెట్టేశాను. ఇంకా అవి ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు, అందుకే బయట పెట్టేశాను అనమాట. నాకైతే హెల్త్ బాగాలేదు, ఫుల్ జలుబు అయిపోయింది అనమాట. అలాగే ఫీవర్ కూడా అండి. సో అందుకే వాయిస్ అయితే ఇలా ఉంది, గట్టి గట్టిగా అరుచుకొని అయితే నేను ఇవ్వలేను, అందుకే మెల్లగా ఇస్తున్న వాయిస్ ఏమనుకోవద్దు. నా వీడియో మొత్తం ఫుల్గా పెడితే ఎక్కువ లెంత్ అయిపోద్ది అనమాట, అందుకే సగం వీడియోని తీసి పెట్టాను. అలాగే ఈరోజు శనివారం అనమాట, శనివారం పూజ కూడా చేసుకున్నాను నేను. 7 శనివారాలు వ్రతం చేస్తున్నా కదా, ఆ దీపాలు కూడా పెట్టుకొని పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత అయితే వీడియో తీసాను. చాలా బాగా పూజ అయితే చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట ఇలా పూజ చేసుకోవడం అంటే.
పూజ అంటే మాత్రం ముందుంటాను, అది ఎందుకో నాకు తెలియదు, చాలా ఇష్టం పూజ చేసుకోవడం మాత్రము. పూజ చేసుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీపం అయితే కంపల్సరీ పెట్టుకుంటానండి, ప్రతిరోజును ఉదయం సాయంత్రం అయితే పెట్టుకుంటాను. నేను ఎందుకైతే చూపిస్తున్నాను, మీరు కూడా చేసుకుంటారని చెప్పేసి నేను వీడియో అయితే తీసి పెట్టాను.
సో ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది అనమాట ఫైనల్లీ. మా పిల్లలు వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి, నేనైతే కొంచెం టిఫిన్ చేసేసి వెళ్తాను. నాకు పెట్టమని పెడతాను కదా, ఎందుకు?
ఎక్కడ పడింది? వచ్చింది.
ఆడు చేయలేదురా, నువ్వు చేసావు.
నువ్వే.
ఇటు చూడు, ఇటు చూడరు ఇటు.
ఇక్కడ వచ్చేసి మా కార్తిక్ గడు ఏడుస్తున్నాడు, స్కూల్కి లేట్ అయిపోయిందని చెప్పేసి 9కి అంతా వెళ్ళిపోవాలనేసి అన్నాడు అనమాట. మేము స్టార్ట్ అయింది 11:30, 11 ఇట్లా అయిపోయింది అనమాట. 12 లోపు వెళ్ళాలని చెప్పారనమాట, అందుకే వీడు ఏడుస్తున్నాడు. వాళ్ళైతే ఏమన్నారండి, స్కూల్కి అయితే వచ్చేసాము, మా sathvik birthday కదా, చాక్లెట్స్ అన్నీ తీసుకుని వచ్చాము. సో అందుకే లేట్ అయిపోయింది అనమాట. షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కొనుక్కొని మళ్ళీ అక్కడి నుంచి ఆటో బుక్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళామన్నమాట ఆటోలో. మా హస్బెండ్ లేరనమాట ఆ రోజు, డ్యూటీకి వెళ్ళిపోయారు. సో అందుకనే అలా గుడికి కూడా వెళ్ళలేదు. ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళాము మా హస్బెండ్ వచ్చిన తర్వాత. ఇంకా స్కూల్లో ఇంకా పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత ఇంక బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా ఆటో బుక్ చేసుకుని ఇంటికి వెళ్తాము. వాళ్ళు ఆడుతున్నారని కాసేపు అలా ఉన్నాను. మా పిల్లలు వచ్చేసి నారాయణ స్కూల్లో అయితే చదువుతున్నారనమాట. ఇదేనండి స్కూల్ మొత్తం మీకు బయట చూపిస్తున్నాను. స్కూల్ నుండి ఇంటికి అయితే వచ్చేసాము. మా sathvik గడికి బర్త్డే కదా, గిఫ్ట్ అయితే బుక్ చేశాను ఆన్లైన్లో. కరెక్ట్గా ఈరోజే వచ్చింది. వాడైతే ఓపెన్ చేస్తున్నాడు ఫుల్ ఎగ్జైట్మెంట్గా.
ఇది హ్యాపీ బర్త్డే. ఓపెన్ చేయి, అక్కడ ఓపెన్ చేయి. సిజర్ తీసుకురా. ఒక దగ్గర కూర్చొని ఓపెన్ చేయి, అక్కడే కూర్చో.
ఇదైతే నా అవసరం లే. రెండు వాచెస్ ఒకటి త్రీ.
బాగున్నాయా?
చాలా బాగుంది.
ఏది చూపించు. నీది ఓకే, బాగుందా చిట్టి?
చాలా బాగుంది. అదే మా హృదయ వచ్చి చెప్పు.
ఆ వాచ్ వచ్చేసి 180, 200 లోపే అనమాట. ఎక్కువ కాస్ట్లీ తీసుకుంటే వాళ్ళు ఎక్కడంటే అక్కడ పడేస్తారు, అందుకని నేను తీసుకోలేదు. సో వాళ్ళకి గిఫ్ట్ కావాలి అనేసి వాళ్ళ ఉద్దేశంతో అందుకనే నార్మల్గా గిఫ్ట్ అయితే తీసుకున్నాను. మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. ఆ బాబు బర్త్డే కూడా ఈ రోజే అనమాట. వాళ్ళ ఫ్రెండ్ది ఎదురుగా ఉంటారనమాట తమిళ వాళ్ళు. సో వాళ్ళ బర్త్డే కూడా ఈ రోజే. సో మా పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, వాళ్ళు కూడా గుడికి వచ్చారు. మేమైతే ఇగోండి వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే ఆ రోజు సాటర్డే కదా, గుడి దర్శనం అయితే అయిపోయింది. లోపల అయితే ఏం వీడియో తీయడానికి ఎలా లేదండి. దర్శనం అయిపోయిన తర్వాత అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా వంట కూడా చేయలేదు. అక్క వాళ్ళు కూడా వస్తారనమాట బెంగళూరు నుంచి.
అందరికీ చెప్పాము, అందరూ అయితే వస్తారనమాట. శ్రవంతి వాళ్ళందరూ అయితే వస్తారు, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా సాత్విక్ గడి బర్త్డే అయితే చాలా చాలా బాగా అయింది, ఫుల్ హ్యాపీ అనమాట. సో ఇప్పుడైతే ఫుల్గా వర్షం పడుతుందండి. మేము గుడికి వెళ్ళాం కదా, గుడి చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే మొత్తం వీడియో తీసి అయితే పెడతాను. ఇంటికి వచ్చిన తర్వాత అయితే అన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చాం. మష్రూమ్ బిర్యానీ అయితే చేస్తున్నా, అదే పలావ్ అండి, మష్రూమ్ పలావ్ అయితే చేస్తున్నా అనమాట. సో ఇక్కడ పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నా. అక్క వాళ్ళు వచ్చేసే టైంకి అయితే మొత్తం రెడీ చేసేయాలని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నా. అన్నీ రెడీ అయిపోయండి, వచ్చేసారనమాట. శ్రవంతి వీళ్ళందరూ అయితే వచ్చేసారు, అక్క వాళ్ళు కూడా వచ్చేసారు. సో మా చిన్ను అందరైతే వచ్చేసారండి, రెడీగా ఉన్నారనమాట కేక్ కటింగ్ చేయడానికి అని చెప్పి. ఫుల్ హడావిడిగా ఉంది, పిల్లలందరూ ఉన్నారనమాట. పిల్లలు అయితే చాలామంది ఉన్నారండి మా దగ్గర, అదే ఇంటి దగ్గర అనమాట. చాలామంది ఉన్నారు పిల్లలు ఎక్కువ. సో వాళ్ళు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు, రెడీగా ఉన్నారనమాట కేక్ కటింగ్కి. చెప్పాను కదా అక్క వాళ్ళు వచ్చారని చెప్పేసి, బెంగళూరు నుండి అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట. ఆ రోజు రాఖీ పౌర్ణమి కదా, ఇంకా రెండు అయిపోయాయి అనమాట ఒకే రోజు బర్త్డే, రాఖీ పౌర్ణమి రెండును. శ్రావణ మాసంలో పుట్టాడండి మా సాత్విక్ గడు. ఇంకా వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట, మా కార్తిక్ సాత్విక్ ఫ్రెండ్స్ అనమాట వాళ్ళంతున్న పిల్లలందరూ.
ఏ అక్షంతలు పైన పడిపోతాయిరా కేక్ పైన.
పెద్దమ్మకి జరుగు. కార్తీ అటు వెళ్ళు. కార్తీ
నేను వీడియో తీస్తాను.
నేను వీడియో తీస్తాను, వెళ్ళు.
ఉండరా ఉండరా ఉండరా, ఒక నిమిషం. ఏయ్
ఆ డబ్బాలో ఉండుంటది.
లేదు
దొరకలేదా?
అయితే
చల్లదనానికి చల్లగా అయిపోయినట్టుంది. యశ్విత, యశ్విత హ్యాపీ బర్త్డే చెప్పు. హ్యాపీ బర్త్డే చెప్పు యశ్విత.
వీడికి అంతకన్నా భయం.
అది లేదు, అవ్వట్లేదు అది. కానీ బాంబు పేలుస్తాడు.
హ్యాపీ
హ్యాపీ బర్త్డే.
ఏమే సైలెంట్ అయిపోయింది.
ఏం జనం
ఏం భయపడిపోతుంది అది.
చిటి హ్యాపీ చిటి హ్యాపీ రైట్ హ్యాండ్ తో ఇవ్వాలి. రైట్ హ్యాండ్ తో ఇవ్వాలి.
పాప సాత్విక్ మెస్పెడి.
Happy birthday.
Happy birthday Satvik. చూడు.
ఇక్కడైతే ఫుల్ హడావిడిగా ఉంది. ఫొటోస్ తీసుకోవడానికి కూడా అవ్వలేదన్నమాట. అందరూ అటు ఇటు ఇటు అటు అయిపోయారనమాట. ఫొటోస్ ఏం తీసుకోలేదు. పిల్లలకి మట్టుకు నేను ఫొటోస్ తర్వాత అయితే తీసానమాట. మేము ఎవరూ తీసుకోలేదు పెద్దగా. వాడికైతే కేక్ అంతా రాసేస్తున్నారు. ఫుల్గా పిల్లలు ఎక్కువ అయిపోయారు అనమాట. జనాలు ఎక్కువ అయిపోయారు, అక్కడ ప్లేస్ తక్కువ అయిపోయింది. వాడికైతే కేక్ పెడతానే ఉన్నామన్నమాట. ఫుల్గా పెట్టొద్దని చెప్తున్నా నేనే.
ఎల్లు నువ్వు కూడా ఫోటోకి.
కార్తీక్, ఏమైంది?
దామ్మా.
ఓకే ఓకే, అయిపోయింది మీ ఫోటో.
కేక్ తీసి సైడ్ లో పెట్టండి.
కేక్ మీద పడిపోతారు.
కేక్ తీసి సైడ్ లో పెట్టండి.
ఓకే, తీస్తాను ఫోటో. ఇంకెంతసేపు నిల్చుంటారా?
పిల్లలకైతే అన్ని స్నాక్స్, నెక్స్ట్ భోజనం అన్నీ పెట్టామన్నమాట. ఫస్ట్ అయితే స్నాక్స్ ఇచ్చాం పిల్లలందరికీ. వాళ్ళందరూ అయితే తింటున్నారు. Samosa, chips, next chocolates, cake అవైతే వేసామన్నమాట. సింపుల్గా ఎక్కువ ఎక్కువ అయితే వేస్ట్ చేస్తారు కదా అని చెప్పేసి కొంచెం కొంచెం అయితే వేసి ఇచ్చాము. ఇక్కడ మా సమ్మమ్మ వచ్చేసి, మా చిన్ను వచ్చేసి రాఖీ కడుతుందండి వాళ్ళ తమ్ముళ్ళకి ఇద్దరుకును. సహనమ్మ అయితే మిస్ అయిపోయింది. సహనమ్మ, సమ్మమ్మ వాళ్ళిద్దరే ఉన్నారనమాట. వాళ్ళకి కట్టడానికి మా పండు, ప్రవీణ్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మా తేజ, అరవింద్, నెక్స్ట్ మా కార్తిక్, సాత్విక్ అనమాట. వీళ్ళందరూ కట్టడానికి వీళ్ళిద్దరే ఉన్నారనమాట. సో వీళ్ళైతే దగ్గర ఉంటారు కదా, కట్టించుకుంటారు అనమాట ప్రతి సంవత్సరం ఉన్న మా కార్తిక్, సాత్విక్. సో వీళ్ళకైతే ఇప్పుడు రాఖీ కడుతుంది మా చిన్ను. మా సహనమ్మ మిస్ అయిపోయింది. ప్రతి సంవత్సరం కడుతుండే ఇద్దరు కలిసి, కాకపోతే ఈ సంవత్సరం రాలేకపోయింది అనమాట. కాలేజీలో ఉంది కదా, హాస్టల్లో, సో రాలేకపోయింది. ఇప్పుడైతే ఇంకా రాఖీ కట్టడం అయితే అవుతుందండి మా చిన్నుది. మేము కూడా కట్టాలి. చూస్తూ ఉండండి, వీడియో చాలా చాలా బాగుంటుంది. ఎండింగ్ వరకు మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదనమాట. ఇంకా స్వీట్ వచ్చేసి పాయసం పెడుతుందనమాట మా చిన్ను. మా చిన్నుకైతే ఆ రోజు ఏం గిఫ్ట్ ఇవ్వలేదు వీళ్ళిద్దరు తమ్ముళ్ళు. సో రాఖీ కట్టడం అయితే అయిపోయిందనమాట వాళ్ళది. సో ఇక్కడైతే అందరు భోజనాలు కూడా అయిపోయాయండి. తిన్నప్పుడు అయితే నేను ఏం వీడియో తీయలేదు. నేను అక్కడ పరోటా కాలుస్తున్నాను అనమాట. సో అప్పుడు హడావిడి అయిపోయిందనమాట. మా లావణ్యక్క వచ్చేసి, మీరు ఇన్ని రోజుల నుండి అడుగుతున్నారు కదా డౌట్, మా లావణ్యక్క, ఈ మురళి అన్నయ్య, అన్న ఉన్ను చెల్లి అనమాట వీళ్ళిద్దరూ. ఈ మురళి అన్నయ్య వైఫ్ వచ్చేసి స్రవంతి.
నేను లావణ్య అక్క వాళ్ళ తోటి కోడలు అనమాట, సొంత తోటి కోడల్ని. సో మీరు ఇన్ని రోజుల నుండి మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పింది మీకు అర్థమవుతుంది, అర్థం చేసుకోండి. నాకు ఇలానే చెప్పడం వచ్చు, ఇంతకంటే అయితే చెప్పడం రాదనమాట. సో మా లావణ్య అక్క వచ్చేసి వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుందనమాట. నేను కూడా అన్నయ్యకి రాఖీ కడతాను. నాకు అన్న తమ్ముళ్ళు అయితే ఎవరు లేరండి. రాఖీ పౌర్ణమి రోజు అయితే ఏడుపు వచ్చేస్తుంది అనమాట, కానీ ఏం చేయలేం కదా. నేను మురళి అన్నయ్యకి అయితే రాఖీ కడతాను ఇప్పుడు. ఇంకా శ్రవంతి అయితే ఇంకా శేఖర్ బాబుకును మా హస్బెండ్కి అయితే రాఖీ కడుతుంది. వాళ్ళిద్దరు అన్నయ్యలు అవుతారు కదా శ్రవంతికి. సో రాఖీ అయితే కడుతుందనమాట. అంటే మా లావణ్య అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట, అంటే మా బావగారు. మా హస్బెండును ఇంకా ఈ బావ అన్న తమ్ముళ్ళు అనమాట, సొంత అన్న తమ్ముళ్ళు అండి. మీరు మరీ మరీ మళ్ళీ మళ్ళీ అడగొద్దు వీడియోలోన, చెప్పాను ఇంత క్లియర్గా. సో వాళ్ళిద్దరికైతే రాఖీ కడుతుంది శ్రవంతి. అంటే ఎందుకంటే వాళ్ళ అన్నయ్య దగ్గర లేరండి, ఊర్లో ఉంటారు కదా, దూరం ఉన్నారనమాట. సో ప్రతి సంవత్సరం పంపించేస్తాను. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు కానీ దూరం ఉన్నారు కదా, కట్టడానికి అయితే అవ్వదనమాట. ప్రతి సంవత్సరం పంపించేస్తారు. ఈ సంవత్సరం కూడా పంపించారు కానీ అవి రాలేదనమాట ఇంకా ఇంటికి. సో దానివల్ల అయితే వాళ్ళు కట్టుకోలేకపోయారనమాట. మా పెద్ద పిన్ని, ఇంకా నడిపిన్ని, ఇంకా చిన్న పిన్ని, వీళ్ళు ముగ్గురు అయితే పంపిస్తారనమాట. వాళ్ళు నాకు వదినలు అవుతారు కానీ నేను పిన్ని అని పిలుస్తాను, వాళ్ళు నాకంటే పెద్దవాళ్ళు కదా అందుకని. ఇంకా శ్రవంతి వచ్చి మా హస్బెండ్ కూడా ఇంకా రాఖీ కట్టేస్తుంది అనమాట వాళ్ళ చిన్న అన్నయ్యకి. రాఖీ కట్టినాక ఇలాగ ఆశీర్వాదం అయితే తీసుకోవాలండి పెద్దవాళ్ళు అయితే. చిన్నవాళ్ళు అయితే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ నేను కడుతున్నా రాఖీ.
కూర్చో కూర్చో. ఎవరు కట్టలేదండి నీకు రాఖీ ఉదయం నుండి? ఎవరు కడతారు?
ఏమి ఎవరు కట్టలేదు. హ్యాపీ రక్షాబంధన్. తినే మొత్తం చాక్లెట్.
ఇంత చిట్టి.
చిట్టి.
తీసుకో చిట్టి, తీసుకో.
ఆశీర్వదించి ఏటొకటాను, గాడ్ బ్లెస్ you ఏటొకటాను. మరేటి పెద్దల దీవెన ఇచ్చే అవుతుంది కదా, ఏటొకటాను.
ప్రతి సంవత్సరం స్రవంతి అయితే శారీ అయితే తీసుకుంటుంది అనమాట. నేను స్రవంతికి శారీ అయితే తీసుకుంటాను. ఇది ఒక హ్యాపీ మూమెంట్ కదా ప్రతి ఒక్క అమ్మాయికి, ఆడపిల్లలకి. సో నాకైతే శారీ అయితే గిఫ్ట్ ఇచ్చారు రాఖీకి. అది మీకైతే చూపిస్తున్నా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే భలే నచ్చిందనమాట, చాలా చాలా బాగుంది. మా అన్నయ్య సెలెక్షన్ ఏది చాలా బాగుందనమాట.
చాలా బాగుంది.
నిజంగా.
అంత మంచి సెలెక్షన్ చేస్తావు నువ్వు.
నిజం చెప్పు, మా అన్నయ్యదేనా?
సూపర్ చేశాడు, బాగుంది, చాలా బాగుంది.
చూసావా?
వావ్.
ఒకటి
అక్కడే వివేకానంద సర్కిల్ దగ్గర
నీకు కావాలా? సేమ్ కావాలా నీకు?
వేరే కలర్ ఉంది.
అమ్మా.
వేస్తలే ఉంది.
అంటే సింపుల్ గా క్లాత్ మెత్తగా హెవీగా
ఈ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది.
ఆగు, నేను చెప్పాలి బాగుందని, నువ్వు కాదు.
బాగుంది. ఈ బార్డర్ కలర్ కి ఈ కలర్ కి కాంబినేషన్ బాగుంది.
దీనికి కాంబినేషన్ బాగుంది, ఈ డిజైన్ బాగుంది.
చీర బాగుంది అయితే.
Wow, nice colour combination super.
రెండు తీసుకుందామంటే
ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చికెన్ చేస్తున్నా. నెక్స్ట్ డే సండే అండి. సో అక్క వాళ్ళు ఉన్నారు కదా, అందుకే నాన్ వెజ్ అనమాట. Full non veg Sunday. Fish, chicken ఇంకా అన్నీ చేసామన్నమాట. చికెన్ అయితే చాలా చాలా బాగుంది.
చెప్పాలా?
ఏం చెప్తావు? మా టిఫిన్లు అయితే అయిపోయి నాకైతే వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. టిఫిన్ అయితే అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఈరోజు ఇడ్లీ చూడు చెప్తున్నా, ఈ రోజు ఇడ్లీ చికెన్ అయితే వచ్చింది, మాకు మామూలుగా లేదు అసలు, సూపర్ లాగా ఉంది.
చికెన్ అయితే చాలా బాగుంది. దీనికి తీ క్యూట్ దానికి అక్కడ వాళ్ళకి తీసి ఇచ్చింది తింటున్నాడు.
తాత వాటర్ ఇందా.
మరి తాగైతే
ఎంత ప్లేట్లు, వెండి ప్లేట్లు.
అక్క అయితే పైనాపిల్ ఉందని చెప్పాను అనమాట. జ్యూస్ చేసేద్దాం తయారు అన్నది. అది ఏంటంటే స్వీట్గా లేదు, పుల్ల పుల్లగా ఉందనమాట. చక్కెర వేసేసి జ్యూస్ చేసేసింది అనమాట. చాలా టేస్టీగా ఉందండి జ్యూస్ మాత్రం, చాలా బాగుంది. అందుకే జ్యూస్ షాప్ పెట్టుకుందాం అక్క అంటున్నా నేను. ఇది వచ్చేసి మధ్యాహ్నం లంచ్ అనమాట. నేను చేసిన వంటలు రొయ్యలు, నెక్స్ట్ రొయ్యలు ఫ్రై అనమాట. ఇంకా ఫిష్ ఫ్రై అయితే కలిపేసి పెట్టాము. ఇంకా చికెను ఉదయం చేసాం కదా అదే. ఇంకా ఎండు చేపలు కూడా వేపానండి. ఎండు చేపలు ఆల్రెడీ మీకు చూపించాను కదా, అది నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను నేను ఎలా ఫ్రై చేశాను అనేది. ఇంకా అదే ఇప్పుడైతే తింటున్నాం అందరమును, భోజనం చేస్తున్నాము.
ఎందుకు అంత దగ్గు వస్తుంది?
ప్రాన్స్ కర్రీ మా అక్క చేసింది. ఎండు చేపలు నేను వేపాను. ఇక్కడ ఎట్లా ఫ్రై చేస్తామన్నమాట మా సైడు. నెక్స్ట్ చికెన్ ఉదయం అంతే. స్పెషల్ మా సండే స్పెషల్.
పడతావే,
ఎలా ఉంది చెప్పండి.
ఎందుకు అలా గిలగిల కొట్టుకుంటున్నావు? తెలుసు దాన్ని పడుకోబెట్టవా?
ఇంకా తినేసాక ఖాళీగా ఉన్నాం, బోర్ కొడుతుంది అని చెప్పేసి చాలా రోజులు అయిపోయింది కదా ఆడకని చెప్పేసి ఇంకా ముక్కలాట ఆడుకుంటున్నాం అనమాట. ఏదో టైంపాస్కి అలాగా ఆడుకుంటున్నామండి. 10 రూపీస్ అలా పెట్టేసి అయితే ఆడేస్తున్నాం తెగ. ఇంకా మేము అక్కడ గేమ్ ఆడుకుంటుంటే మా పిల్లలు వచ్చేసి క్రాఫ్ట్ చేసుకుంటున్నారనమాట. చూడండి కప్ప చేశారు, భలే ఎగురుతుంది కదా, బాగా చేశారనమాట వీళ్ళు. యూట్యూబ్లో చూసుకొని చేశారండి, చాలా బాగా చేశారనమాట, భలే ఎగురుతుంది కప్ప. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డ్యాన్స్ చేస్తున్నారనమాట. మా ఆట అయితే ఆపేసాము, ఇష్విత అయితే డ్యాన్స్ చేస్తుంది, పడుకొని లేచిందండి, అలర్ చేస్తుందని చెప్పేసి మేము ఇంకా ఆపేసి ఇంకా నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. వీళ్ళు ఇక్కడేమో ఎంజాయ్ చేస్తున్నారనమాట, సాంగ్స్ వేసుకొని పిల్లలందరూ డ్యాన్స్ చేస్తున్నారు.
వెళ్ళిపోతుంది డ్యాన్స్, ఆగడం లేదు, తగ్గేదే లేదు. బాయ్ చిట్టి, బాయ్ బాయ్
బాయ్ చేసే మామయ్య, మామ బాయ్, మామయ్యకి బాయ్ చేసే,
Bye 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 bye.
Bye
Flying kiss,
మామయ్యకి ముద్దు పెట్టే, ముద్దు పెట్టే,
మామా.
flying kiss ఇచ్చి, ఫ్లయింగ్ కిస్.
లేదు ముద్దు పెడుతుంది.
షేక్ హ్యాండ్ ఇచ్చే,
షేక్ హ్యాండ్ ఇచ్చి, shake hand. Thank you.
Shake hand ఇచ్చే. అయిపోయి చేయవా?
అయిపోయి
Hi
bye Chitti.
Bye. ಎಲ್ಲ ಎಲ್ಲ బాయ్ కన్నడ.
మాకైతే ఫుల్ వర్షం పడుతుంది, అసలు ఖాళీ లేదనమాట వర్షము నైట్ వరకును. అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారండి బెంగళూరుకి. ఇంకా మా యశ్వితతో అలాగా బాయ్ చెప్పించుకుంటున్నాం అనమాట. చాలా క్యూట్గా చెప్తుందని పదే పదే చెప్తున్నాము. అందరి దగ్గరికి పిలుస్తుంటే రావట్లేదనమాట. బావ దగ్గర అలా ఉండిపోయింది. శేఖర్ బావ అంటే ఇష్టం అనమాట తనకి, అందుకే అక్కడ ఉండిపోద్ది అనమాట. మాకు బాయ్ చెప్తుంది అక్కడి నుంచి, రాదంట అది, తలకాయ ఊపేసి మరీ చెప్పేస్తుంది అనమాట. అది క్యూట్గా చెప్తుంటే మాకు ఇంకా అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు అనమాట. దానికి కూడా బాయ్ చెప్తున్నాం మేము. ఇంకా పిల్లలు అయితే ఎగబడి ఎగబడి ఇంకా బాయ్ చెప్తున్నారు. వద్దురా కాలు కింద టైర్ ఉండిపోద్దని చెప్తున్నా నేను, నాకు భయం వేసేసి. శ్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ శ్రవంతి వాళ్ళకి దింపేసి మా అక్క వాళ్ళు అయితే అటు నుంచి అటు వెళ్ళిపోతారనమాట బెంగళూరుకి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe. Thank you for watching friends. Bye.